PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. కర్కాటక రాశి 2019 ఏప్రిల్ 1వ తేదీ సోమవారం నుంచి 15వ తేదీ సోమవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో కర్కాటక రాశిలో జన్మించిన జాతకులకు సూచనలు, సలహాలు, ఫలితాలు 4 పాయింట్లు చెప్పుకుందాం. ఇక మొదటి పాయింట్లోకి వస్తే 1వ తేదీ ఉదయం దగ్గర నుంచి 6వ తేదీ ఉదయం 7:23 వరకు ఉన్న సమయం అంతా కూడా అది పూర్తి స్థాయిలో అనుకూలిస్తాయి అనుకున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నప్పటికి కూడా మీరు మాత్రం కొంచెం విజయ పంథాలో ముందుకు వెళ్ళలేకపోతారు. అంటే దాదాపుగా 6వ తేదీ ఉదయం వరకు 40 నుంచి 41% మాత్రమే అనుకూలతలు అంటూ ఉంటుంటాయి. అంటే మిగతా అంతా కూడా వ్యతిరేకత అధికంగా చోటు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా వాహన విషయాల్లో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయ భేదాలలో కావచ్చు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తండ్రి నిర్ణయాలు ఒక్కోసారి మీకు రుచికరంగా ఉండకపోవచ్చు, లేక సోదర నిర్ణయాలు రుచికరంగా ఉండకపోవచ్చు, లేక కుటుంబంలో భార్యాభర్తల యొక్క నిర్ణయాలు కూడా ఒక నిర్ణయానికి మరొకరు విభేదించవచ్చు. సో ఏదేమైనా 1వ తేదీ నుంచి 6వ తేదీ ఉదయం వరకు, అంటే ఉగాది రోజు ఉదయం 7:23 వరకు పరిస్థితులు 40 నుంచి 41% మాత్రమే అనుకూలతలను, మిగతా అంతా వ్యతిరేకతలుగానే ఉంటాయి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్లోకి వచ్చేస్తే 6వ తేదీ ఉదయం 7:23 దగ్గర నుంచి 10వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొంత గాలి పీల్చుకుంటారు. ఏదో సాధించామనేటువంటి తపనలోకి రావటానికి అవకాశాలు అంది వస్తుంటాయి. విధి విధానాలను క్రమబద్ధం చేసుకుంటారు. ఎక్కడ లాభం ఉందో అటువైపే వెళ్దాము, అక్కడ లబ్ధి వస్తుంది అనేటువంటి నిర్ణయాలకు వచ్చేస్తారు. పరిస్థితులు కూడా అలాగే వస్తూ ఉంటాయి. ఆశాజనక స్థితిగతులు కూడా కనపడుతూ ఉంటాయి. కొనుగోలు కావచ్చు, అగ్రిమెంట్లు కావచ్చు, రిజిస్ట్రేషన్లు కావచ్చు, లేక ఇతర సంబంధమైనటువంటి లావాదేవీలు కావచ్చు, ఇవన్నీ కూడా కొంత మీకు మెరుగుదలగా కనపడుతుంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా 11వ తేదీ ఎలక్షన్స్ కనుక దాని ముందు రోజు వరకు మీరంతా కూడా ఏదో అంత హడావిడి అనేది మీకు తెలిసినటువంటి వ్యక్తులు సహకరించాలనే తపన 9, 10 తారీఖుల్లో బాగా కనపడుతూ ఉంటుంది. కొంచెం అలసి కూడా పోతారు. అలసిపోయినా కూడా లబ్ధి వస్తుంది కానీ సంతోషం మీకు లోపల ఉంటుందన్నమాట. కనుక ధైర్యంగా ఉండటానికే ప్రయత్నం చేస్తుంటారు. ఇక మూడవ పాయింట్లోకి వస్తే 10వ తేదీ రాత్రి 10:30 నుంచి 13వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా ఒకరి కోసంగా మీరు శ్రమించి చాలా వరకు కష్టపడి సమయం వృధా చేసుకొని ప్రయత్నించాల్సిన అవసరం అంటూ ఉంది.
ఆ రోజు అంతా కూడా ఎలా ఉంటుందంటే 11వ తేదీ ఎలక్షన్స్ కనుక 12వ తేదీ ఎలక్షన్స్ అయిపోయినప్పటికి కూడా మీరు వీలైనంత వరకు 11, 12 రెండు రోజులు కూడా చాలా కష్టపడాలి. అది ఎంత కష్టపడాలి అంటే ఎలక్షన్స్లో మీరే పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ ఎలక్షన్స్లో ఉన్నటువంటి వ్యక్తులతో మీ సహాయక సహకారాలు అందించేటువంటి అవకాశాలు ఉన్నను లేకున్నను ఏదో తెలియనటువంటి రీతిలో 11, 12 మాత్రం చాలా వరకు మీరంతా హడావిడిగా ఉంటారు. ఈ హడావిడిలో ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాత్రం గమనించండి. నెక్స్ట్ ఇంకా నాలుగవ పాయింట్ ఏమిటంటే 13వ తేదీ ఉదయం 5 గంటల దగ్గర నుంచి ఇక 15వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ప్రశాంత చిత్తంతో ముందుకు వెళ్ళిపోతారు. అనుభూతులు బాగా పొందుతారు, సుఖాలను అనుభవిస్తుంటారు. కానీ ఎంత సుఖాలను అనుభవించినప్పటికీ ప్రశాంతతను పొందినప్పటికీ 15వ తేదీ ఉదయం అల్పాహారం తీసుకున్న తర్వాత నుంచి ఎందుకో సుఖమంతా దూరం అవుతున్నదేమో అని, సంతోషమంతా దూరం అవుతుందేమో అనుకుంటారు. అంటే 15వ తేదీ కొంత వ్యతిరేకతలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్న కారణంగా ఆర్థిక విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద కర్కాటక రాశి జాతకులు 14వ తేదీ ఆదివారం ఆ రోజు మేష సంక్రమణం కనుక ఆ రోజు సాయంత్రం రాహుకాల సమయంలో నిద్రపోకండి, మేల్కొని ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. అలసిపోయినా కూడా స్థిమితంగా విశ్రమించండి, నిద్రలోకి జారుకోవద్దు. అలాగే 13వ తేదీ ఆ రోజున శ్రీరామనవమి పర్వదినం. అయితే శాస్త్రీయంగా 13వ తేదీ శ్రీరామనవమి, కానీ భద్రాచలంలో వారు మరొక రోజు చేసేటువంటి అవకాశాలంటూ ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా 13వ తేదీ శ్రీరామనవమి పర్వదినం రోజున ఆ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆవేశం చెందకండి, నిదానంగా మాట్లాడడానికి ప్రయత్నం అంటూ చేయండి. సో కర్కాటక రాశి జాతకులు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్య గమనిక ఏమిటంటే 1వ తేదీ దగ్గర నుంచి మొదటి 5 రోజులలో చాలా వరకు ప్రశాంతత లోపించే అవకాశాలు ఉన్నందున ఆ 5 రోజులు ఇష్టదైవాన్ని ఎక్కువ ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.